జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరువ తేదీ శనివారం అనంతపురం జిల్లా ఎస్పీ శ్రీ పి. జగదీష్ గారిని, డీఎస్పీ మరియు డీఆర్ఓ గారిని సమాచార హక్కు పరిరక్షణ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు ఏ. హోన్నూరప్ప గారి ఆధ్వర్యంలో సంఘం ప్రతినిధులు మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదువ తేదీన నిర్వహించిన సమాచార హక్కు పరిరక్షణ సంఘం తొమ్మిదవ మహాసభలలో ఎన్నుకోబడిన నూతన కార్యవర్గ కమిటీని జిల్లా అధికారులకు పరిచయం చేశారు. ఈ కార్యక్రమంలో సమాచార హక్కు పరిరక్షణ సంఘం సభ్యులు కృష్ణమూర్తి, హుస్సేన్ పీరా, రషీద్ భాష, అనంతలక్ష్మి, దాదాసాహెబ్, వేణుగోపాల్, విజయ్ కుమార్ తదితర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు ఏ హొన్నూరప్ప, సమాచార హక్కు పరిరక్షణ సంఘం ఆంధ్రప్రదేశ్ సమా కమిటీ వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఐదవ తేదీ అనంతపురం జిల్లా తొమ్మిదవ మహాసభలు కేంద్ర గ్రంథాలయ సంస్థ యందు జరుపుకున్నాము. ఆ గ్రంథాలయ సంస్థ యందు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరమునకు నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఆ నూతన కమిటీని జిల్లా అధికారులకు పరిచయం చేయాలనే ఉద్దేశంతోనే జిల్లా అధికారులకు ఒక్కో రోజు ఒక్కో అధికారిని పరిచయం చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు జిల్లా ఎస్పీ గారిని కలిసి కమిటీని పరిచయం చేసి ఆయనతో మా సమస్యలు ఆర్టీఐ కార్యకర్తలపైన ఎక్కడైనా దాడులు కానీ ఇట్లాంటివి కానీ ఏదైనా జరిగినప్పుడు మీ సహాయ సహకారాలు కావాలని చెప్పేసి ఆయన కోరడం జరిగింది. తప్పకుండా అట్లాంటివి మా దృష్టికి తీసుకురండి అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా అందులో భాగంగా డీఎస్పీ టౌన్ డీఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది. ఆయన కూడా శాల్వాతోనూ తర్వాత సన్మానించి మెమోరాండం ఇవ్వడం జరిగింది. కొత్త కమిటీని పరిచయం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు జిల్లా కమిటీకి సంబంధించి సమాచార హక్కు చట్టం కోఆర్డినేషన్ కమిటీ నోడల్ అధికారి, తర్వాత కమిటీ మెంబర్ అయిన కమిటీ మెంబర్ అయినటువంటి డిఆర్ఓ జిల్లా రెవెన్యూ అధికారి గారిని కూడా కలవడం జరిగింది. ఆ రోజు మహాసభలకు వస్తానని చెప్పేసి చాలా అర్జెంట్ పని మీద బెంగళూరు వెళ్ళినానని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన కూడా ఒక మెమంటో శాల్వాతో సన్మానించి కమిటీని పరిచయం చేయడం జరిగింది. ఈరోజు కమిటీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కృష్ణమూర్తి గారు, జనరల్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఎస్ హుసేన్ పీరా గారు, వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి అనంతకుమారి గారు, జాయింట్ సెక్రటరీ అయినటువంటి దాదు సాబు గారు, తర్వాత కల్చరల్ సెక్రటరీ రషీద్ బాషా గారు అటెండ్ కావడం జరిగింది. తర్వాత ఇంకో జాయింట్ సెక్రటరీ వేణుగోపాల్ రెడ్డి గారు కూడా అటెండ్ కావడం జరిగింది. ఈ నాలుగు కార్యక్రమాలకు విజయ్ కుమారు ట్రెజరరు, తర్వాత మేమందరం కూడా హాజ హాజరు కావడం జరిగింది. ఈ కమిటీ మొత్తం జిల్లా అధికారులందరినీ కూడా కలిసి వాళ్లకు పరిచయం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు డిఆర్ఓ గారిని కలిసి ఇక్కడ మీ డి త్రీ న్యూస్ను కలవడం జరిగింది.